తైవాన్ నుంచి అమెరికాకు వచ్చిన ఒక చిన్న అబ్బాయి చిన్న వయసులోనే రీఫార్మ్ స్కూల్కు పంపించబడ్డాడు. కాలేజీ ఫీజులు చెల్లించడానికి పాత్రలు తోమాడు, బాత్రూంలు శుభ్రం చేశాడు. ఇవన్నీ చేసిన అదే అబ్బాయి ఈరోజు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన టెక్ కంపెనీ సీఈఓ అయ్యాడు. ఆ వ్యక్తి పేరు jensen huang. ఆ కంపెనీ పేరు Nvidia. Nvidia అనే పేరు చాలా మందికి ఒక ఐదు సంవత్సరాల క్రితం తెలియకపోవచ్చు. కానీ ఈరోజు ప్రతి AI, ప్రతి రోబోట్, ప్రతి సెల్ఫ్ డ్రైవింగ్ కార్, ప్రతి ఫ్యూచరిస్టిక్ మిషన్ వెనుక Nvidia ఉంది. ప్రపంచంలో ఉన్న అతిపెద్ద కంపెనీలే Nvidia మీద ఆధారపడుతున్నాయంటే Nvidia యొక్క సక్సెస్ జర్నీ ఏ రేంజ్లో ఉందో మీరే ఊహించుకోండి. ఫైవ్ ట్రిలియన్ డాలర్ మార్కెట్ క్యాప్ని అచీవ్ చేసిన ప్రపంచంలోనే మొట్టమొదటి కంపెనీగా Nvidia రికార్డు సృష్టించింది. Nvidia అనేది ఒక దేశంగా అనుకుంటే ఇది ప్రపంచంలోనే టాప్ ఫైవ్ ఎకానమీలో ఒకటిగా అయ్యుండేది. ఒక Nvidia చిప్, ఒక జీపీయు ప్రపంచం AI మొత్తాన్ని నడిపిస్తుంది. చాట్ జీపీటీ, స్పేస్ ఎక్స్ మాత్రమే కాదు, యుద్ధ రంగంలో కూడా అమెరికాతో సహా అనేక దేశాలు డిఫెన్స్ సిస్టమ్స్ కోసం Nvidia చిప్ మీదనే ఆధారపడుతున్నాయి. సో ఈరోజు Nvidia సక్సెస్ స్టోరీ వెనుక ఉన్న ఒక వ్యక్తి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అతని బయోగ్రఫీ గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పంతొమ్మిది వందల అరవై మూడు తైవాన్ నుంచి ప్రారంభమైన ప్రయాణం. jensen huang ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించాడు. తండ్రి ఆయిల్ రిఫైనరీలో ఇంజనీర్, తల్లి టీచర్. అయితే ఐదేళ్లకే తండ్రి పని కారణంగా కుటుంబం థాయిలాండ్కు మారాల్సి వచ్చింది. అక్కడ మిలిటరీ డిక్టేటర్షిప్, రాజకీయాల గందరగోళం, తైవానీస్ ప్రజలకు అక్కడి పరిస్థితులు సేఫ్ కాదు. పిల్లల భవిష్యత్తు కోసం జెన్సెన్ మరియు అతని అన్నను అమెరికాలో ఉన్న అంకుల్ దగ్గరికి పంపించాలని తల్లిదండ్రులు నిర్ణయించుకున్నారు. అయితే వాళ్ళ అమెరికా ప్రయాణం అంత సులువుగా సాగలేదు. అమ్మా నాన్నల అండతో కాకుండా ఒక్కడే ఉన్న అంకుల్ ఒక మెకానిక్ బేస్మెంట్లో నివసిస్తూ రోజు రోజులు సర్వైవ్ కోసం పోరాడుతూ ఉన్నాడు. అదే చిన్న బేస్మెంట్లో ఇద్దరు కొత్త ఇమిగ్రెంట్స్కి కూడా ఆశ్రయం ఇచ్చాడు తన అంకుల్. ఈస్టర్న్ కెంటకీలోని ఒక బోర్డింగ్ స్కూల్లో ఇద్దరు అన్నదమ్ములు చదువు ప్రారంభించారు. కానీ అది రిఫార్మ్ స్కూల్, ప్రతిభావంతుల కోసం కాదు, వెనుకబడిన పిల్లల కోసం. పది ఏళ్ల జెన్సెన్కు అక్కడ జీవితం మెంటల్ టార్చర్ లాగా ఉండేది. బాత్రూంలు కడగడం, అన్నయ్య టొబాకో ఫ్యాక్టరీలో పనిచేయడం, లాంగ్వేజ్, రూపం, హెయిర్ స్టైల్, హైటు అన్నీ చూసి జెన్సెన్ను అవహేళన చేసేవాళ్ళు. టైం గడిచే కొద్దీ అతను అడ్జస్ట్ అవ్వడం ప్రారంభించాడు. స్విమ్మింగ్ టీమ్, టేబుల్ టెన్నిస్లో చేరాడు. అంతిమంగా స్కూల్ నుంచి బయటకు వచ్చినప్పుడు తర్వాతి సవాల్ కాలేజ్. జేబులో ఒక్క పైసా కూడా లేదు. డబ్బుల కోసం జెన్సెన్ డెన్నిస్ రెస్టారెంట్లో డిష్ వాషింగ్, టేబుల్ క్లీనింగ్ చేసి సొమ్ము కూడబెట్టుకుంటూ కాలేజీ ఫీజులు కట్టేవాడు. తరువాత ఒరెగాన్ స్టేట్ యూనివర్సిటీలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి స్టాన్ఫోర్డ్లో మాస్టర్స్ చేయాలని నిర్ణయించుకున్నాడు. డిగ్రీ తర్వాత మైక్రోచిప్ డిజైనర్గా పనిచేయడం ప్రారంభించాడు. A M D, Texas Instruments, L S I Logic మూడు కంపెనీల్లో ఇంటర్వ్యూలు ఇచ్చాడు.
చివరకు ఏఎండిలో చేరాడు. కొద్ది కాలంలో ఎల్ఎస్ఐ లాజిక్ డిజైన్ చేసిన కొత్త చిప్ ఆకర్షించి అక్కడికి మారాడు. పగలు ఏఎండి, ఎల్ఎస్ఐ కోసం చిప్ డిజైన్, రాత్రి స్టాన్ఫోర్డ్ నైట్ క్లాసులు. ఈ విధంగా తన మాస్టర్స్ పూర్తి చేశాడు. అక్కడ తనకి ఇద్దరు ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు, క్రిస్ మలకౌస్కీ, కర్టిస్ ప్రైమ్. మూసివేయబోయే అవకాశాల మధ్య మొదలైన ఈ ఫ్రెండ్షిప్ అతని భవిష్యత్తును పూర్తిగా మార్చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వారితో కలిసి సన్ మైక్రోసిస్టమ్ కోసం జీఎక్స్ గ్రాఫిక్ ఇంజైన్ డిజైన్ చేశాడు. మార్కెట్లో అది భారీ విజయం సాధించింది. దాంతో జెన్సెన్ ఎల్ఎస్ఐలో డైరెక్టర్గా ప్రమోట్ అయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు క్రేజీ ఐడియా నుంచి పుట్టిన Nvidia. ముగ్గురు కలిసి ఒక సాహసం చేయాలని నిర్ణయించారు. గ్రాఫిక్స్ కోసం ప్రత్యేక చిప్ తయారు చేసే కంపెనీ. చిన్న ఆఫీస్, కొన్ని ఫోల్డింగ్ కుర్చీలు, ఒక వైట్ బోర్డ్. అలా జన్మించిందే Nvidia. లాటిన్ పదమైనటువంటి Nvidia నుంచి ఎన్విడియాను తీసుకున్నారు. అంటే దీని అర్థం ఎన్విడియాని చూసి ప్రపంచం భయపడాలి అన్న కల. కానీ ఈ మార్కెట్కి Nvidia కాన్సెప్ట్ అర్థం కాలేదు. ఇంటెల్, ఐబిఎం దాకా ఉన్న మార్కెట్లో ఫండింగ్ లేకుండా జెన్సెన్ పోరాటం ప్రారంభించాడు. క్రెడిట్ కార్డులు ఉపయోగించి, ఇంటి మీద లోన్లు పెట్టి చివరకు ఎన్వి వన్ అనే తొలి చిప్ విడుదలైంది. కానీ అది దారుణంగా ఫెయిల్ అయింది. టీం దిగమింగలేని నిరాశలో ఉంది. కానీ జెన్సెన్ మాత్రం వెనుదిరగలేదు. బలంగా నిలబడ్డాడు. తప్పుల నుంచి నేర్చుకొని మరొకసారి ప్రయత్నించాలనుకున్నాడు. తర్వాత ఎంతో కష్టపడి రివా వన్ ట్వంటీ ఎయిట్ చిప్ను Nvidia తయారు చేసింది. ఎన్విడియాకు ఇది తొలి బ్లాక్ బస్టర్ లాంటిది. తర్వాత వచ్చిన జీఫోర్స్ సిపియు గేమింగ్ ప్రపంచాన్నే పూర్తిగా మార్చేసింది. కానీ జెన్సెన్ గారు గేమింగ్తోనే ఆగిపోలేదు. GeForce two hundred and fifty six G P U ప్రపంచ కంప్యూటింగ్ ల్యాండ్స్కేప్ని మార్చేసింది. టెక్స్ట్ నుంచి విజువల్స్ను అర్థం చేసుకునే కంప్యూటర్లు. అప్పటికే జెన్సెన్కి A I is the future అని అర్థమైంది. ఆ రోజుల్లో ప్రపంచానికి AI అంటే బజ్వర్డ్ మాత్రమే. Nvidia మాత్రం ఫ్యూచర్ ఆఫ్ the brain అనే లక్ష్యంతో సైలెంట్గా AI జీపీయూస్ డిజైన్ చేయడం ప్రారంభించింది. తర్వాతి కథ A I, crypto mining, cloud, data సెంటర్లు అన్నింటి మీద Nvidia రాజ్యం. Tesla self driving, chat G P T, రక్షణ వ్యవస్థలు అన్నీ Nvidia మీదే నడవడం ప్రారంభమైంది. కోవిడ్ టైంలో వచ్చిన చిప్ షార్టేజ్ ప్రపంచాన్ని నిలిపివేసింది. కారు ఫ్యాక్టరీల నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు అన్నీ ఆగిపోయాయి. అప్పుడు ప్రపంచానికి అర్థమైంది, సిలికాన్ చిప్ అంటే ఒక పార్ట్ కాదు, అదే భవిష్యత్ అని. ఆ భవిష్యత్తును మలుస్తున్నది Nvidia. నిజానికి Nvidia కేవలం చిప్ తయారు చేయదు. యాపిల్ లాగా తనదైన స్టైల్లో ఎకోసిస్టమ్ని రూపొందించింది. అసలు secret weapon CUDA, Compute Unified Device Architecture. ఇది Nvidia జీపీయూల మీద మాత్రమే నడిచే సిస్టమ్. ఈరోజు AI మోడల్ బిల్డ్ చేయాలంటే క్యూడా తప్పదు. క్యూడా అంటే Nvidia. ఇది ఎవ్వరికీ ఇవ్వని ఆధిక్యం. Nvidia ఇంత సక్సెస్ కాకముందు నిజానికి పంతొమ్మిది వందల తొంభై ఐదులో కంపెనీ దగ్గర ముప్పై రోజులకు సరిపడే ఫండింగ్ మాత్రమే ఉంది. దాదాపు మూతపడే స్థితిలో ఉంది.
కట్ చేస్తే రెండు వేల పదహైదు నాటికి మార్కెట్ విలువ ఎయిటీన్ బిలియన్ డాలర్స్. ఇక్కడ మళ్ళీ కట్ చేస్తే పది సంవత్సరాల్లో అదే కంపెనీ విలువ ఫైవ్ ట్రిలియన్ డాలర్స్. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో చైనా డీప్సీక్ AI మోడల్ను రిలీజ్ చేసినప్పుడు Nvidia స్టాక్ ఒక్క రోజులో ఫైవ్ హండ్రెడ్ నైంటీ బిలియన్ డాలర్స్ను కోల్పోయింది. యుఎస్ స్టాక్ హిస్టరీలోనే అతిపెద్ద సింగిల్ డే లాస్. మార్కెట్ అంతా షాక్ అయింది. కానీ డీప్సీక్ AI కూడా Nvidia జీపీయూస్ మీదనే ఆధారపడుతుంది అని తెలిసిన వెంటనే ఆరు నెలల్లో కంపెనీ తిరిగి లేచింది. కొత్త రికార్డులను సృష్టించింది. ఇది కంబ్యాక్ కాదు, ఒక విజన్, ఒక గెలుపు. అందుకే జెన్సన్ను AI యొక్క స్టీవ్ జాబ్స్ అంటారు. ఈ రోజు అమెరికా ఎకానమీ భవిష్యత్తు కూడా Nvidia ఇన్నోవేషన్ల మీదనే ఆధారపడి ఉంది. ప్రపంచమంతా ముప్పై ఆరు వేల మందికి పైగా ఉద్యోగులు రోజు కొత్త AI సొల్యూషన్స్ సృష్టిస్తున్నారు. ఇది Nvidia కథ కాదు, కలలను వదలని ఒక పిల్లవాడి కథ. ప్రపంచాన్ని మార్చేసిన ఒక ఇమిగ్రెంట్ అబ్బాయి కథ. Thanks for watching.